స్పష్టంగా మాట్లాడమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. పిల్లరా, మన పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథము 16వ అధ్యాయము, సామెతల గ్రంథం 16వ అధ్యాయము. బైబిల్ ఉన్నవారందరూ బైబిల్ చూడండి. ప్రతి ఒక్కరూ బైబిల్ తీసుకొని రావాలి. 16వ అధ్యాయము 18వ మాట. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. సరిపోతుంది. ఒక మాట జాగ్రత్తగా వినండి. చాలా మంది దేవుని నమ్ముకున్న దేవుని బిడ్డలైన వారు వారికి వచ్చే సమస్యలను శోధనలు బట్టి వారు చెప్పే విషయం ఏంటంటే, నేను దేవుళ్ళో చాలా బలంగా ఉన్న వ్యక్తిని, కానీ ఫలాని వారు నన్ను ఇబ్బంది పెట్టారు, లేకపోతే నా ఇంట్లో వారు ఇబ్బంది పెట్టారు, నా స్నేహితులు ఇబ్బంది పెట్టారు, దానివల్ల నేను దేవునికి దూరం అయిపోయాను, నేను లోకంలో పడిపోయాను, భక్తిహీనుడిని అయిపోయాను, ఇలా చెప్తూ ఉంటారు చాలా మంది. అయితే బైబిల్లో యోసేపు అనే భక్తుడున్నాడు. గత వారం కూడా మనం చెప్పుకున్నాం. తన ఇంటి వారే అతన్ని ఇబ్బంది పెట్టారు. అతనికి కూడా భయంకరమైన నిందలు వచ్చినాయి. చేయని తప్పు కూడా శిక్షణ అతను అనుభవించాడు. కానీ అతను దేవుడు కలిగి ఉన్నాడు. ఎవరిని కలిగి ఉన్నాడు? ఫలించాడు. ఏ దేశానికైతే బానిసగా వెళ్ళాడో ఆ దేశానికి దేవునికరంగా మారాడు. ఎందుకంటే దేవుడికి చోటు ఇచ్చాడు. గత వారంలో మీకు చెప్పాము, దేవుడిని చీపురు తీసినట్టు మనం తీయటం వల్లే, దేవుడికి చోటు పోవటం వల్లే, దేవుడికి సమయం పోవటం వల్లే. ఒకప్పుడు దేవుడి కొరకు చచ్చిపోదాం, ప్రాణం పెడదాం అన్న మనస్సు పోగొట్టుకొని ఇప్పుడు ఎవరన్నా ఒక మాట అంటే దాన్ని పట్టుకొని బాధపడే పరిస్థితులను మనం చచ్చిపోదాం అన్న మనసు ఉన్న వాళ్ళకి ఒక మాటని బాధ పెడతామంటే బాధపడం. రాళ్ళు పడతా ఉంటే మీద, భుజం మీద, ఒంటి మీద పడతా ఉంటే స్తెఫను మొఖం అంట ప్రకాశించిందంట. అంటే ప్రభువుని కలిగి ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే మనందరం దేవుడి బిడ్డలం. సాతానుడు సంఘాన్ని జయించాలంటే ప్రేమ లేకుండా చేస్తే చాలు. చిన్న చిన్న విషయాలకు మనం బాధపడేలాగా మన పెద్ద పెద్ద పాపాలు చేయవసరంలా. ఎవరైనా సిగరెట్ తాగుతున్నారనుకో తెలిసిపోద్ది, ఎవరైనా ముందు తాగుతున్నారంటే తెలిసిపోద్ది. ఒక మనసులో ఎదుటి వారిని ప్రేమించలేకపోతున్నారనుకో సరిగ్గా గమనించలేం. పైకి ప్లాస్టిక్ నవ్వు నవ్వుతాం, పైకి అయ్యా దేవాబెదలని కౌగులించుకుంటాం, లోపల మాత్రం ఈ దూరంగా ఉంటాయి.
ఓడిపోయినట్టే, మనం సైతాన్ని గెలిపించినట్టే. మనం దేవుని బిడ్డలుగా పిలవబడటానికి అర్హులు మాత్రము కాదు. ప్రియమైన దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలారా, మనం ప్రభుకి ఎంతగా చోటిస్తే, ముస్తాబాద్లో ఆరాధన అయింది, కొంతమంది మామిడి తోటలోకి వెళ్తున్నారు. ఆరాధన అవ్వగానే ఎక్కడికి వెళ్తున్నారు? నిన్న వెళ్ళారు, నిన్న కూడా వెళ్ళారు. రాత్రి కూడా చెప్పాం మోకాళ్ళ ప్రార్థన గురించి కొన్ని విషయాలు చెప్పాం పిల్లరా. మన దగ్గర మారు మనసు పొందిన సహోదరి హైదరాబాద్ లో ఉంది. మన సీనాన్ని అక్కడ ఉపవాస ప్రార్థన పెడతాకి వెళ్తే ఉదయం 10ంటికి ఎప్పుడు మోకరిస్తే 3 అయిపోయిందంట. ఆమె దేనమ్మ గారు అమ్మాయి చాలా లావుండిద్ది, ఎత్తుగా కూడా ఉంటుంది. ప్రతి మంగళవారం కూడా మినిమం 10ంటికి అట్లా ప్రార్థనలు కూర్చొని తెల్లవారు 5 వరకు ప్రార్థనలో ఆ ఒంటరిగా చేస్తున్నదంట. చాలా మందిని దేవుళ్ళు నడిపించి ఆ సంఘంలో ఏదొస్తున్నా ప్రమాదం, ఎవరిని చీకటి వాడుకున్నా, ప్రార్థన ఎవరిలో లేదో వాళ్ళ దుష్టులు వాడుకుంటారు. నాకు చాలా భయం, ప్రార్థన లేకుండా ఉంటే మన మాటలు ఏం చేయవసరంలా, ఎదుటి వాళ్ళ గురించి తక్కువ చేసి మాట్లాడతాం. మీరు గమనించారు లేదు ఎప్పుడన్నా? ఎలాంటి వాళ్ళ గురించి నేను ఏం చేస్తామంటే, ప్రార్థన లేకపోతే ఎదుటి వాళ్ళ గురించి మనం చులకన చేసి మాట్లాడతాం. ప్రార్థన ఉంటే దేవునాత్మ అలా మాట్లాడటానికి ఎలాంటి వారి గురించి వేస్ట్గా మాట్లాడేస్తాం. ప్రార్థన లేకపోవటమే చాలా ప్రమాదం. ఎలాంటి మన నోటప్పుడు రాకుండా మాటలు మనకు వచ్చేస్తా ఉంటాం. ఆ సహోదరు గురించి అన్నయ్య చెప్పినప్పుడు, అయ్యా అంత లావుగుండు కూడా అంత ఎంతసేపు ఎలా మోకరిస్తుంది అని చెప్పినప్పుడు నాకు ఆశ్చర్యం వేసిన విషయం మాట. నేను చెప్పాను, మొన్న సేవకులు కోటానికి వెళ్ళే ముందు 2 రోజులు మామిడి తోటలోకి వెళ్ళాను. నేను వెళ్ళినప్పుడు మోకరించి ప్రార్థన చేసుకున్నా, హృదయం అంతా పరిశీలన చేసుకొని ఒప్పుకుంటా ఉన్నా. సేవకుల కూటంలో నేను మోకరిస్తా ఉంటే, నేను మోకరించి చాలా సమయం ఉన్నా నాకు తెలియట్లేదు, కానీ నా మోకాళ్ళు గాల్లో ఉన్నట్టున్నాయి, నుంచున్నట్టున్నాయి, కానీ మోకరించినట్టు శరీరం. ఇంతవరకు నేను 65 కేజీలు ఉండేవాడిని, ఇప్పుడు 90 కేజీలు ఉన్నా, కానీ నాకు మాత్రం బరువు అనిపించట్లేదు. మోకరించి ప్రార్థన చేస్తారంట. మనం కొంత సమయం ప్రార్థన చేసినా దాని రిజల్ట్ అనేది ఉండిద్దంట. మనం ఆశపడితే దేవుడు మనకి ఖచ్చితంగా ఇస్తాడు. ఇద్దరు ముగ్గురు సిస్టర్లు కలిపి ఆ 1 గంట దాకా ప్రార్థన చేస్తారంట. వారానికి 1 గంట వరకు ప్రార్థన చేస్తారంట. ఏ ప్రార్థన చేస్తుంటే దేవుడు వెలుగొచ్చి ప్రార్థన చేస్తున్న ఆ వెలుగులో ఈ బైబిల్ చదవడం చూశారంట. నమ్మదని దేవుడు మనం వ్యక్తిగతంగా మనం ఉంటే, ఆ సహోదరి ఒక హాస్టల్ నడిపిద్ది, కాలేజీ ఆడపిల్లలకి. భర్త చనిపోయాడు పాపం, హాస్టల్ నడిపిద్ది. ఆ పిల్లలందరికీ మంచి మార్గంలో నడిపిస్తూ ఏమో దేవుళ్ళు లీనమైపోయింది అని చెబుతున్నాడు సీనాని. నిన్న నేను మాట్లాడినప్పుడు దేవుళ్ళు ఏమైపోయిందంట, వాళ్ళ బంధువులు అందరి కోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుందంట. వాళ్ళందరూ దేవుళ్ళలోకి రావాలి, వారందరూ దేవుళ్ళలోకి రావాలి. భక్త్ సింగ్ గారు ఒకసారి ఒక సందర్భంలో మాట చెప్పారంట. ఏం చెప్పారంటే, ఈ సంఘం కట్టబడటానికి స్త్రీలే కారణం అని చెప్పారంట.
జయరాజ్ గారు ఉంటారు భగత్ సింగ్ గారి ఫెలోషిప్ లో, వేల మంది వెళ్తారు. ఈ సంఘం కట్టబడడానికి ఎత్తుపెట్టింది ఎవరంటే వాళ్ళేనంట. బాగా పవర్ఫుల్ గా ప్రార్థన చేస్తారంట. మన కోటాలు జరిగినాయి అంటే కొంతమంది సిస్టర్ వాళ్ళు నైట్ 1 గంట కూడా ప్రార్థన చేశారు. 11 1 గంట దాకా ప్రార్థన చేశారు. మళ్ళీ 1 గంట కాంచి నా ఫోన్లో మెసేజ్ పెట్టారు, అయ్యా ప్రార్థన స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పేసి. మెసేజ్ అయిపోయేంత వరకు వెనకాల స్టేజీ కాడ ఉండి మోకాళ్ళ మీద నిలబడ్డారు అయిపోయేంత వరకు. మన సహోదరులు, నేను కొన్న వాళ్ళ పేర్లు చెప్పను కానీ లేని వాళ్ళ పేర్లు చెప్తాను. ఆ ప్రశాంత్ బ్రదర్ అయితే కూటం అయిపోయేదాకా మోకాళ్ళ మీద ఉన్నాడు. సన్నగుంటాడా లావుగుంటాడా? ఎలా ఉంటాడు? లావుగానే ఉంటాడా లేదా? పాపం నేను కింద కూర్చుంటే కుర్చీలో కూర్చోయా అంటాను నేను. ప్రశాంత్ కూటం అయిపోయేంత వరకు వర్షం పడుతున్నాను. మనోళ్ళు కొంతమంది ఇక్కడ చర్చిలో ఉండి కన్నీటితో ప్రార్థన అనేది చేశారు. మనం ప్రభువుని కలిగి ఉంటే పిల్లరా, దేవుడికి చోటు ఇస్తే ఈ లోకం మన ముందు ఓడిపోద్ది. ఆమేన్.
ఆమేన్.
నీకున్న సమస్యలన్నిటి మీద దేవుడు మనకు జీవనదే ఇస్తాడు. మనం ప్రార్థన అన్నది ఎల్లప్పుడూ వారానికి ఒక రోజన్నా నైట్ అంతా ప్రార్థన చేసుకునేలా మనసు కలిగి ఉండాలి. మోకరి ప్రార్థన అనగానే మోకాళ్ళ మీద నిలబడేలా మనసు మనకు కలిగి ఉండాలి.
ఆమేన్.
మనం మోకరించడం అలవాటు చేసుకుంటే నిదానంగా అలవాటు. మొన్న ప్రార్థన చేసేటప్పుడు మీటింగ్ జరిగేటప్పుడు మూడో రోజు రాజా నేను మోకరించండి అన్నాడు. మన అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో ఒక ఆయన పెద్ద వయసు ఆయన ఉన్నాడు. ఆయన ఇక్కడికి వచ్చి మోకరించాడు. మీరు చూశారు లేదు, 90 సంవత్సరాలు చిల్లర ఉంటాయి. 90 సంవత్సరాలు మేము అటు ఇటు చూస్తుంటే ఎవరైనా చూపించారు, అయ్యా కాలు బాగోలేదు అటు మోకరించాడా అనుకున్నాం మేము. ఏంది కాలు కాదు, హృదయం బాగుండాలి. ఏం బాగుండాలి? ఏం బాగుండాలి? హృదయం బాగుంటే కాలు కూడా తేలుతాయి. చాలా మంది అంటారు, నేను పాపాలు ఒప్పుకున్నానండి, సరి చేసుకున్నానండి, గాల్లో తేలినట్టుంటే. ఎక్కడ తేలినట్టుంటుందంట? గాల్లో తేలినట్టుండిద్దని. ఈ వాక్యం ఎందుకు తీశానంటే, చాలా మంది ఏమనుకుంటారంటే ఆ శత్రువు అంటే మనుషులు ఇంకోట ఇంకోట అనుకుంటారు. కాదు, మన శత్రువు అంటే సాతాను. శత్రువు అంటే మనలో ఉన్న పాపం. క్యాన్సర్ ఒక మనిషికుంటే ఆ క్యాన్సర్ అనే పుండు మిగతా అవయవాలన్నింటినీ తినేసిద్ది అంట. దానికి వైద్యాలు వచ్చినాయి, వైద్యం చేసుకుంటే తగ్గవచ్చు. ఏంటి అట్లాగే HIV అనే వైరస్ మనిషిలోకి ఇస్తే అట్లాగే ఇబ్బంది పెడతా ఉండిద్ది. మన పెద్దవాళ్ళు మాట చెప్తారు, తన కోపమే తనకి శత్రువు. ఎవరంట? బామర్దా, మాంగారా, అత్తగారా, తోడుకోళ్ళ? ఎవరంటే శత్రువు? మీరు ఎప్పుడన్నా నేను చెప్పిన ఎప్పుడు చెప్పారా వాళ్ళ అత్తగారే శత్రువు అని ఫార్ములా ఎప్పుడు విన్నారా? ఏం శత్రువు అంటే మనకి?
మాట్లాడాలి. కోపమే శత్రువు. ఇక్కడ ఆయన ఏమన్నా అంటే ఒక మనిషి ఆత్మీయంగా పతనం అవడానికి గల కారణము గర్వమే. ఏమన్నారు అక్కడ వాక్యం చదివితే, నాశనానికి ముందు ఏం నడిచిందంట? గర్వము. ఎప్పుడైతే నేను భక్తుడు పాట పాడతాడు, సాతాను అంటే ఎవరో కాదు, నీలో ఉన్న అహమే, నేను అనే మనసే. భార్య భర్తలు చాలా సార్లు విడిపోవడానికి, గొడవలు అవడం గల కారణం ఏంటంటే నా మాట నెగ్గాలి. అసలు ప్రభు కలిగి ఉంటే నీ భర్తని ఎంతో బాగా చూసుకుంటాడు, నీ భార్యను ఎంతో బాగా చూసుకుంటాడు. కానీ చాలా మంది భార్య భర్తల్లో నా మాట నెగ్గట్లేదు, నా మాట నెగ్గట్లేదు, ఏసే మాట నెగ్గాలి.
ఆమేన్.
ఎవరి మాట నెగ్గాలి? ఏంటి భర్త లేదన్నా కొంచెం మెత్తగా ఉంటే భార్యలు పెత్తనం చేస్తే ఎట్లాగా? ఏంటి భార్యలు ఏమైనా కొంచెం ఇబ్బందిగా ఉంటే, పరిస్థితులు ఏమంటే అజ్ఞానంగా ఉంటే భర్తలు ఇబ్బంది పెడితే ఎట్లాగా? ఏది న్యాయం కాదు, ఏది కూడా న్యాయం అన్నది కాదు. ఇద్దరు స్నేహితుల వలె ఉండాలి, ఇద్దరు కూడా దేవుని బిడ్డలను పోలిన వారుగా ఉండాలి. ప్లారా ఆ కుటుంబాన్ని చూస్తే అక్కడున్న చిన్న బిడ్డలు ఒలివ మొక్కల వలె పెరుగుతారు. ఒలివ మొక్కల వలె తల్లిదండ్రులు మంచిగా ఉంటారు. ప్రియమైన దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలారా, చిన్న ముల్లే కాల్లో ఉంటే అది మనిషిని ఎంతో బాధ పెట్టింది. మీరు అనుకోవచ్చు నాలో ఏం పాపం లేదని. పాపం ఉంటే వచ్చే రిజల్ట్ ఎలా ఉంటుందంటే ఏం లేదు, ఇక దేవుని సన్నిధి అంటే ఇష్టం ఉండదు, దేవుడి మాట అంటే ఇష్టం ఉండదు, దేవుడి సన్నిధి అంటే ఇష్టం ఉండదు, దేవుడి మాట అంటే ఇష్టం ఉండదు. ఇంతవరకు మేము ఉపవాస ప్రార్థనలో నేను 5ంటికి వచ్చి ఇక్కడ కూర్చుంటే ప్రార్థన చేసుకుంటా ఉంటే కిషోర్ బదరు, మల్లేశ్వరకు, ఎస్ఆర్కు ఎవరో ఒకరు వచ్చేవాడు. ఒక్కోసారి అబ్రహం వీళ్ళందరూ ఉన్నప్పుడు నైట్ 11 అయిపోయేది. కొన్నిసార్లు 12 చిల్లర 1 గంట కూడా అయిన రోజులు. చాలా సార్లు మధ్యాహ్నం ఆరాధన 3 అయిపోయేది. అంటే టైం పాటించకూడదని కాదు, దేవునాత్మ వదిలేదు కదా అట్లా. దేవునాత్మ అట్లా ఇంకా ఏమున్నాయి ప్రభా, ఇంకా ఏమున్నాయి ప్రభా. మనం గనక మన హృదయంలో గనక లోకం వచ్చేస్తే ఏమైపోతామంటే ఆ పాపము దేవుణ్ణి దూరం చేసింది. బయట అమ్మ, బయట ఎవరున్న వాళ్ళు కూడా కొంచెం ప్లేస్ ఉంటే ఎదురుకొచ్చాయి, మగవాళ్ళకి ప్లేస్ ఉంది, లోపలికి రమ్మని. విషయం ఏంటంటే ప్రియమైన దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలారా, పాపము మనిషిని ఏం చేసిందంటే మొదటగా దేవుని నుంచి దూరం చేసింది. ఎవరి నుంచి? దేవుడి నుంచి. తప్పైన కుమారుడికి లోకం వచ్చింది, అనగా పాపం వచ్చింది. ఎవరు దూరం అయిపోయాడు? తండ్రికి దూరం అయిపోయాడు. ఒక మనిషి దేవుడికి దూరం అయిపోయి పాపం వచ్చేసి ఆ పాపం వల్ల వచ్చే రిజల్ట్ ఏంటంటే దేవుడి నుంచి దూరం చేసింది ఆ పాపం. పాపం ఒక మనిషిలోకి వచ్చేస్తే ఆ మనిషిని సైతాన్ని ఏం చేసిందంటే తన యొక్క జీవితంలో పిల్లారా మనశ్శాంతి లేకుండా చేసింది పాపం.
నీకు శత్రువు ఎవరో కాదు, నీకు మనశ్శాంతి లేదంటే పాపమే. కాలు సరిగ్గా ఇంతవరకు పరిగే వ్యక్తి, గంతులేసే వ్యక్తివి, ఇప్పుడు ఎట్లా ఇట్లా కుంటుకుంటూ నడుస్తున్నావు అంటే ముళ్ళుంది, అది సరిగ్గా కనపడిపోవచ్చు, కానీ సరిగ్గా నడవగలవా అంటే నడవలేవు. నడక తేడా వచ్చింది. ఏం తేడా వచ్చింది? సరిగ్గా అడిగేలేకపోతున్నావు. నువ్వు ఇంతవరకు సంతోషంగా ఉన్నావు, దేవుడు ఉంటే చాలనుకున్నావు, దేవుడి కోసం బతకాలనుకున్నావు, దేవుడి కోసం చచ్చిపోదాం అనుకున్నావు, కొన్ని ఆత్మలను సంపాదిద్దాం అనుకున్నావు, ఇది నాది కాదన్నట్టు బతికావు. ఎన్నోసార్లు నేను దేవుని రాజ్యమే, నన్ను ఇప్పుడు రమ్మంటావా ప్రభు అని అడిగావు. ఎప్పుడు పిలుస్తాడు దేవుడు అన్నట్టున్నావు, సిద్ధపాటు కలిగి ఉన్నావు, హృదయాన్ని పరిశీలన చేసుకున్నావు. ఇప్పుడు నీకు మనశ్శాంతి లేదు అంటే పాపము జ్వరబడింది లోపల, నడక సరిగ్గా లేదు, కుంటున్నావు, కాలు పైకెత్తుతున్నావు, నడక తేడాగా ఉంది అంటే ముళ్ళు ఉంది లోపల. ఏముంది? అది గనక నువ్వు నిర్లక్ష్యం చేస్తే చీము పట్టిద్ది, నిర్లక్ష్యం చేస్తే సెప్టిక్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఆగిరిపల్లిలో ఒక వ్యక్తికి కాలు బాగోలేదని ముస్తాబాదు ప్రభాకర బ్రదర్ వాళ్ళ ఆ బంధువుల్ని హాస్పిటల్ తీసుకొచ్చారు. తీసుకొస్తే నాకు ఫోన్ చేశారు, అయ్యా కాళ్ళు ముళ్ళు ఉందంట అయ్యా, అది బాగా ఇబ్బంది అయిపోయింది, హాస్పిటల్ ముళ్ళు దిగితే హాస్పిటల్కి ఏంటయ్యా అన్న నేను. అది ఇతను గమనించుకోలేకపోయాడు, అది చాలా చిన్నదంట, ఈత ముళ్ళు అది చాలా చిన్నదంట. మీకు తెలుసో లేదో, ఈత ముళ్ళు అంట ఎదురెళ్ళిద్ది కానీ వెనక్కి రాదంట. ఎప్పుడు విన్నారో లేదో, చిన్నకోడి బాబు విన్నారా ఎప్పుడన్నా? ఏంటి అది ఏమైందంటే ఇతనికి ఏమో షుగర్ ఉందంట. అక్కడ ఏమన్నారంటే, మరి ఏంటయ్యా అంటే మీరు ఒకసారి హాస్పిటల్కి రావాలయ్యా అన్నారు. సరే ఏమైందయ్యా అంటే కాలు తీసేయాలంటున్నారు. చిన్న ముళ్ళుకి కాలు తీసేయడం ఏంటయ్యా, నేను వస్తాలే అన్నాను. అని అక్కడ కోటలో ఉన్నాను నేను, ఒక గంట అయిన తర్వాత బయలుదేరా ఉన్నా, మళ్ళా ఫోన్ వచ్చింది. ఏంటయ్యా అంటే మీరు నమ్మలేరు, నాకు వచ్చిన ఫోన్ గురించి చెబుతున్నాను. అయ్యా మనిషి చచ్చిపోయాడయ్యా, కాలు తీసేయటమే అసలు విచిత్రంగా ఉంది నాకు. చచ్చిపోవటం ఏంటయ్యా అంటే అది లోపల లోపల మొత్తం వెళ్ళిపోయి పాయిజన్ అయిపోయింది. ఇతను గమనించలేదు, మొద్దుగా ఉన్నాడు, షుగర్ ఉంది, అంతే అటాక్ ఇచ్చింది. ఏమైపోయింది? పాపం మనిషిని మనశ్శాంతి లేకుండా చేస్తుంది, తోటి మనిషిని గౌరవించకుండా చేస్తుంది, తోటి మనిషిలో ప్రేమను ప్రేమించలేకుండా చేస్తుంది, తోటి వ్యక్తిలో ఉన్న శ్రేష్టత చూడకుండా చేస్తుంది. భార్య భర్తలుగా ఉన్నారు, అన్నదమ్ములుగా ఉన్నారు, ఒకే సంఘంలో ఉన్నారు, పైకి ఏంటి ఒకరి కంచెలో ఉన్న కూరలు ఒకరి కంచెలు వేసుకునేలాగా ఉన్నారు, ప్రజలాడు వందనాలు అని చెప్పేసి ప్రేమ మాట్లాడుకునేలాగా ఉన్నారు. లోపల పాపం ఉండటం వల్ల ఆ పాపం ఏం చేస్తుంది అంటే ఐక్యత లేకుండా చేస్తుంది. మనం అనుకోవచ్చు ఏదో జరిగింది, ఏదో జరిగింది, ఏది జరగలా. యెహోషువ బట్టలు చింపుకొని ఏడుస్తూ, ఏంటి ప్రభా, ఏంటి మేము ఎన్నోసార్లు ఎన్నో గొప్ప విజయాలు చూసాం, ఇప్పుడు జయించలేకపోవడం గల కారణం ఏంటంటే నువ్వు పాలులోకి వెళ్ళి మొత్తం పరిశీలన చేసుకో. ఎక్కడో ముళ్ళుంది, ఎక్కడో స్థుతి ఉంది, ఉంది. పరిచయం చేసే ఆకాన్ దగ్గర ఉంది. అది తీసి పడేసిన తర్వాత దేవుడు యుద్ధం అన్నది జయమించాడు. ఎవరికి వాళ్ళే ప్రభువా నాకు మనశ్శాంతి లేకపోవడం గల కారణం ఏంటి? పాపము దేవుణ్ణి దూరం చేసింది తప్పేను కుమారుణ్ణి. పాపం ఒక మనిషిలోకి వస్తే ఆ మనిషికి మా మనశ్శాంతి లేకుండా చేసింది. వచ్చింది ఈ డబ్బుని ఎందుకని ఇలా వేస్ట్ చేస్తున్నారు, దీన్ని మంచిగా వాడాలనుకున్నాడు యూదా ఇస్కరియోతు. అతను ఎందుకని ఇలా అనుకున్నారు? లోక సంబంధంగా లోకానుసారంగా ఆలోచించాడు. చివరికి దేవుణ్ణి అమ్మేసుకునే పరిస్థితిలోనికి వచ్చేసాడు. దేవుడైతే యూదా ఇస్కరియోతుని ఎంతో ప్రేమించాడు, కానీ అతనిలో ఉన్న పాపం ఒప్పుకుంటే పేతురు కన్నా యూదాని దేవుడు ఇంకా వాడుకునేవాడే. కానీ సాతాను అతని మనశ్శాంతి లేకుండా తనకు తాను చచ్చిపోయేలాగా చేసింది. ప్రజలు ఉన్న పాపాన్ని నిజంగా అయ్యా ఏదో తెలియగల చేశానయ్యా అన్నాడు అనుకో, నిజంగా దేవుడు అదే ఉందలే పనికిరాని, నువ్వు నాకు కావాలయ్యా అనేవాడు. నువ్వు నాకు కావాలయ్యా, తుచ్చమైన ఎందుకు ఇవన్నీ నేను ఇచ్చింది, అయ్యా అవసరం లేదయ్యా అనేవాడు యూదాని. పాపము అతను ఏం చేసిందంటే మనశ్శాంతి లేకుండా చేసింది పిల్లారా. అది ఏ పాపం అయినా అవ్వచ్చు, నువ్వు ఒక రకమైన పాపం తెంచుకోవద్దు. అది డబ్బు లేదా ఇంకోటో ఇంకోటో, ద్వేషమో పగో కుట్రో ఏదైనా అవ్వచ్చు, అది చెడ్డ తలంపో ఏదైనా అవ్వచ్చు, కానీ అది మనశ్శాంతి లేకుండా చేసింది. అదేం చేసింది? మనశ్శాంతి లేకుండా. పాపము ఒక మనిషిని దుఃఖాన్ని కలగజేసింది పిల్లారా. ఒక మనిషిలో పాపం ఉంటే శరీర సంబంధంగా దుఃఖపడతాం, ఆత్మీయంగా దుఃఖపడం. ఎవరేమన్నా ఏడుపు చేస్తాం మనం. వాళ్ళు ఎట్ట అన్నారు నన్ను, వీళ్ళు ఎట్ట అన్నారు, ఏది పోయినా ఏడు చేస్తాం, ఏది పోయినా చేస్తాం. చర్చిలో మంచి సాక్ష్యం చెప్పారు, వెళ్తా వెళ్తా ఇంటికి ఇల్లు లోపల ఇచ్చేము ఇటు చూసేపాటికి ఇది పోయింది. ఏది పోయింది? ఇక ఏడిపోయాక సూత్రం అనరు, ఇక ఏమనరు, ఇక ప్రతి దానికి బాధపడతా ఉంటాం. ప్రతి దానికి కూడా ఇక దుఃఖం, శరీర సంబంధమైన దుఃఖం వచ్చేస్తా ఉంటది. పాపం మనిషిని దుఃఖాన్ని మిగిల్చింది పిల్లరా. పాపం మనిషికి నిజంగా పాపం చేశాడు సంసోను, దుఃఖంలో మునిగిపోయాడు, ఏడుస్తాడు, అయ్యో నీకు వ్యతిరేకంగా పాపము. ప్రియమైన దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలారా, ఒక మనిషిలో పాపమే శత్రువు, పాపమే శత్రువు. నీకు సహజంగా ఎవరెవరో శత్రువు అనుకుంటాము, లేదా పడిపోవటానికి నేను ఆత్మీయంగా దిగజారిపోవడానికి పలాని వారే కారణం అంటాము. లేదు లేదు, దానికి మూల కారణం ఏంటిది? పాపమే. నీవు చోటు ఇవ్వటం వల్లే, నేను చోటు ఇవ్వడం వల్లే, మనము చోటు ఇవ్వడం వల్లే, మనం అవకాశం ఇవ్వడం వల్లే తన్ను తాను భద్రపరుచుకున్న వాడి దుష్టుడు ముట్టడు. మనం అవకాశం ఇస్తాం వల్ల, మనం చోటు ఇవ్వడం వల్ల మన జీవితాల్లో అది మన మీద ఏలుబడి చేస్తుంది, పెత్తనం చేస్తుంది. జయపాల్ గారు సందర్భంలో మాట చెప్పాడు, డబ్బంట అది నమ్మకమైన బానిసంట, దాన్ని కనుక సరిగ్గా వాడకపోతే అది కఠినమైన యజమానుడిగా మారిపోతారంట. మనం యజమానుడిగా మారిపోతాడంట. ఇక ఆడు ఏం చెప్తే అప్పు ఇచ్చేవాడు అప్పు తీసుకున్న వాడికి ఏంటంట, తెలుగులో చెప్పాలంటే పాలేరు అని చెప్పాలి. ఏం చెప్పాలి? నిజంగా వాళ్ళు ఫోన్ చేసినప్పుడల్లా మనం గడగడ వనకాల్సిందే. ఎప్పుడు ఇస్తారండి ఏంటి అంటారా లేదా? ఎప్పుడు ఇస్తారు? వాళ్ళు ఎలా మాట్లాడినా పడాల్సిందే, ఎలా మాట్లాడినా పడాల్సిందే. ఇప్పుడారా పాపం కూడా అంతే. దానికి చోటిస్తే దానికి వనకాలి మనం. ప్రియమైన దేవుని సన్నిధిలో పాపము దేవుణ్ణి నుంచి మన దూరం చేసింది. పాపమే మనకు శత్రువు, కోపమే మనకు శత్రువు, పాపము మనశ్శాంతి లేకుండా చేసింది. నిజంగా పాపం మనకు దుఃఖాన్ని కలగజేసింది. కేవలం పాపమే మన జీవితాల్లో పిల్లారా అశాశ్వతమైన సంతోషాన్ని ఇచ్చింది, శాశ్వతమైన సంతోషం ఇచ్చింది. దేవుడు చెప్పిందల్లా చేశాడు అనుకున్నాడు సౌలు గారు. పోయిన వారం కూడా నేను దాని గురించి చెప్పాను. ఏంటి, దేవుడు చెప్పిందల్లా చేశాను అనుకున్నాడు. దేవుడు చెప్పింది కూడా అతను చేశాడు. అతనికి 40 సంవత్సరాల పరిపాలనలో 38 సంవత్సరాల పరిపాలన అశాశ్వతమైన సంతోషాన్నే అన్నాడు. సంతోషం ఉందా అంటే చీకటి వచ్చి అతని మీద పడతానే ఉండిద్ది. అసలు ఆ ఎంతగా అతను ఇబ్బంది పడ్డాడంటే కొత్త మనసు కలిగిన వ్యక్తి ఒకప్పుడు, దేవుని ఆత్మతో నింపబడిన వ్యక్తి ఒకప్పుడు, ఇశ్రాయేలు అందరికీ సంతోషాన్ని కలిగించిన వ్యక్తి. ఎప్పుడైతే ఈ పాపము ఆజ్ఞ అతిక్రమమే, సమూయేలు గారు అంటాడు, ఒకడు బలులు అర్పించడం వల్ల నాకు సంతోషమా? లేదే, మాట వింటే సంతోషము. బలులు అర్పించడం కంటే మాట వినడం శ్రేష్టము. అక్కడ ఏం చెప్తాడంటే సమూయేలు గారు ఆయనతో, నువ్వు దేవుడి మాట మీరేమంటే ఇతను కవర్ చేసుకుంటాడు కానీ ఒప్పుకోడు. కవర్ చేసుకుంటాడు కానీ ముళ్ళు, కాళ్ళలో ముళ్ళు దిగినప్పుడు పినిస్తే తీస్తారు. ఎంతమందికి ఉంది ఎక్స్పీరియన్స్? పల్లెటూరులో ఉన్న వాళ్ళు బాగా తెలుసు, సిటీలో ఉన్న వాళ్ళు కష్టంగానే తెలుసా. అది కుట్టేప్పుడు సుబ్బారాబాబు నవ్వుతున్నాడు ఏంటో మరి, పొడిసిందా ఎప్పుడన్నా? ఏమ్మా తీసిందా చేయలేదు ఏంటి? నొప్పి వచ్చేసినప్పుడు ఏం చేస్తారు? అది కూడా చిట్టు చూడరా, దానికి చూడరా, ఏదో అంటే పడేళ్ళు మట్టి పొడుతారు, ఇక తెడిచి లాగుతారు. కొంతమంది అంటారు, బాబు నువ్వు తీయొద్దు, ఏమైతే నేను మాత్రం తట్టుకోలేను అంటారు. నేను అమెరికాలో వాక్యం చెబుతున్నానా, ఇండియాలో వాక్యం చేస్తున్నాను? మరి ఏంటి విచిత్రంగా చూస్తున్నారా? ఇంకా మాకు తెలియదు పాపం, ఇంకేదో పల్లెటూరు నుంచి వచ్చాడు అన్నట్టు చూస్తున్నారు నన్ను. ఏంటి మీరు ఎప్పుడు అనలేదా పొద్దు నాకు ఇప్పుడు ముళ్ళు తీయొద్దు అట్టకుండా పర్లేదు అనలేదా? అనలేదా? నేను చాలాసార్లు అన్నాను, మీరు అన్నారా లేదా? మరి అన్నారా లేదా? నేను చాలాసార్లు అన్నాను. సౌలు గారు కూడా నువ్వు తీయొద్దు అంటాడు ఎవరినే, సమూయేలుని. బాబు నేను ఇట్టగే ఉంటాను, అట్టగే ఉన్నాడు. మనశ్శాంతి ఉందా? అశాశ్వతమైన సంతోషంలోకి వెళ్ళిపోయాడు.
అశాశ్వతమైన సంతోషంలోకి వెళ్ళిపోయాడు. దేవుడికి వేరే మనం ఏమి సంపాదించలేము. సౌలు దేవుడికి వేరే ఏమి సంపాదించాడా? ఏమన్నా రాజ్యాన్ని కట్టగలిగాడా? పాపం మనలో ఉంచుకొని దేవుడికి వేరే నీవు నేను ఎవరికి ఉపయోగపడలేం, మన కుటుంబానికి ఉపయోగపడలేం, మనకి మనశ్శాంతి అన్నది ఉండదు. కేవలం కేవలం మన పాపమే మన శత్రువు. మన పాపమే. నువ్వు ఎలాంటి పాపమైనా సరే, అది ఎలాంటి పాపమైనా సరే, నువ్వు ఒకటి చేయాల్సింది. మన ఫెలోషిప్ లో మనకు ఉన్న అలవాటు ఏంటంటే, ఎప్పుడు మనకు మనం విమర్శించుకుంటాం, మనకు మనం పరిశీలన చేసుకుంటాం. ఎవరో సంగతి మనకు అనవసరం, ఎవరో సంగతి మనకు అనవసరం మనకి. ఎందుకంటే దేవుడికి వేరుండి మనం ఏమీ చేయలేము. దేవుణ్ణి కలిసి ఉంటే ఆయన అంటాడు నిజంగా 15 అధ్యాయంలో, నా యందు మీరు 7వ వచనంలో, మీ యందు నా మాటలు నిలిచుని అట్లా మీరు బహుగా, నేను నిజమైన ద్రాక్షావల్లిని, మీరు తీగలు, మీరు బహుగా ఫలించాలంటే మీరు నాతో అంటగట్టుకొని ఉండాలి. వేరుగా ఉంటే అవి కాల్చబడతాయి, అవి ఎండిపోతాయి, అవి ఏమైపోతాయి? తీసివేయబడతాయి. చిన్నదైనా పెద్దదైనా అది పాపము పాపం. అయ్యగారు ఒక మాట చెప్పారు సందర్భంలో. ఏం చెప్పారంటే, చెవులో జోరేగా దొరికితే, కంట్లో నలగబడితే, కాల్లో మునిగితే మనిషి ప్రశాంతంగా ఉండలేడు. మనిషి హృదయంలో పాపం ఉంటే అది పెద్దదవ్వచ్చు, చిన్నదవ్వచ్చు. నా హృదయంలో దేవుడికి వ్యతిరేకమైన ఏం చేసామనుకో, మా అమ్మాయి నువ్వు ఒంట్లో బాగాలేదు పడుకుంది, బైబిల్ చదివితే అక్కడ లోపల కూర్చొని ఉంటే నేను వస్తుంటే ఒక మాట సామీల గ్రంథంలో అండర్లైన్ చేసి అడుగుతుంది. ఏంటి ఆ నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది మొత్తాన్ని ఏం చేసింది? ప్రతి అంతరంగాల్ని శోధించింది, పరిశోధించింది. దీనికి మీనింగ్ ఏంటని అని అడిగింది. నాకేమో బైబిల్ తక్కువ. నేను నాకేం చెప్పారంటే, మనిషి హృదయంలో దేవుని ఆత్మను పెట్టాడు అంటే ప్రాణం ఉన్నట్టు. అదేం చేసిందంటే, తప్పు ఉన్నప్పుడు ఇదిగో నువ్వు తప్పు చేసావు, ఏం చేసావు, మీ తమ్ముడికి సారీ చెప్పు, మీ తమ్ముడికి సారీ చెప్పు అని చెప్పింది అని చెప్పా. ఏం చెప్పా? నువ్వు మీ తమ్ముడిని బాగా పెట్టావు కాబట్టి మీ తమ్ముడికి లేకపోతే మమ్మీకి ఇలా నేను గద్దించే ఆత్మే దేవుని ఆత్మ. నాకు అర్థమైంది చెప్పాను, నాకేం అర్థమైందో తెలియదు. ఏంటి ప్రియమైన దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలారా, పాపము మన శత్రువు బిడ్డలారా, అది దాచుకుంటే సుదర్శన గారు వాక్యం చెప్పారు. ఏం చెప్పారు? మీ పసిబిడ్డల్ని బండకేసి 3-4 సంవత్సరాల క్రితం అదే గ్రౌండ్ అదే వాక్యం చెప్పారు. మళ్ళా వసంత కాలం అన్నారు, మాకు అదే వాక్యం వచ్చింది. ఆ రోజు ఆయన ఆ వాక్యం చెబితే యవనస్తులు ఫోన్ వాడటం మానేశారు. గోపి చెప్పాడు, అయ్యగారు వాక్యం అయిన తర్వాత నేను ఫోన్ కూడా తీసానయ్యా అని చెప్పాడు. కొన్ని సంవత్సరాలు వాడలేదు అప్పుడు. ఏంటి నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, అవి కొద్దిగా ఉన్నప్పుడే దాన్ని ఏం చేయాలి? మనం తీసేసుకోవాలి. చిన్నగా ఉన్నప్పుడే మొక్కాయ వంగంది దేని గురించి చెబుతున్నామా? మొక్కల గురించి చెబుతున్నామా? ఎవరి గురించి చెబుతున్నామా? మన పిల్లల గురించి చెబుతున్నామా? పక్కన వాళ్ళ గురించి చెబుతున్నామా? ఎవరి గురించి చెబుతున్నాము? లోపల లోపల పెరుగుతున్నాడు వాడు. దాన్ని శుభ్రంగా ఏం చేస్తున్నా? రామారావు గారు ఎలాంటోడా, రామారావు గారు ఎలాంటోడా, ఆయన పేరు ఎత్తంగానే సార్. చాలా సార్లు చాలా మంది పెద్దవాళ్ళు చెబుతారు, పాముకి ఎక్కడుండిద్దంట? ఎక్కడుండిది? పాముకి తలలోనే వేస్తుండిద్ది. మానవుడికి ఎవరో మానవుడు పాపం, మనకెందుకు? మానవుడు అంటే వేలికి దేశక్కో రామారావు గారు, దేవా బెదరు, ఎవరో పాపం మనిషి అంటండి. నిలువెల్లా పాపం ఇచ్చి ఈయన వదిలేశాడు మనిషిని. ఏంది ఈయన వదిలేశాడు మనిషి అంటే ఎవరో మామూలు కాదండి వాళ్ళు. అసలు మనం ఎవరు వదిలేసాం? దీన్ని పిల్లరా లేదు, మన శత్రువుని మనమే కనిపెట్టాలి. మన శత్రువుని మనమే బండకేసి బాధాలి. మన శత్రువు ఉంటే మనశ్శాంతి లేకుండా చేసింది, దుఃఖాన్ని కలగజేసింది, దేవుడికి వేరు చేసేది. అశాశ్వతమైన సంతోషాన్ని తప్ప శాశ్వతమైన సంతోషాన్ని ఈరోజు దేవుడు లేకుండా మనం ఏమీ చేయలేము. అది చిన్నది అవ్వచ్చు, పెద్దదైనా అవ్వచ్చు. ప్రభువుని కలిగి ఉంటే మన నోటంపడ కనీసం ఏ పరిస్థితి వచ్చినా ఎవరి గురించి మాట్లాడుకోలేము. కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన మోకాళ్ళ మీద రాగలిగిన వాళ్ళు మోకరించండి. చిన్న ప్రార్థనే, సమయం లేదు కాబట్టి చిన్న ప్రార్థన మాత్రమే చేసుకున్నాం. ప్రభా, పాపం అది నిన్ను దూరం చేసిందయ్యా, పాపం అది మనశ్శాంతి లేకుండా చేసిందయ్యా, పాపం అది దుఃఖాన్ని కలగజేసిందయ్యా, పాపం అది అశాశ్వతమైన సంతోషాన్ని ఇచ్చింది నాయన. అయ్యా నా తండ్రి సహాయం చేయండి నాయన, సహాయం చేయండి నాయన, నా తండ్రి నీ కృప దయచేయండి అయ్యా. నా తండ్రి మీరు లేకుండా మేము ఏమీ చేయలేము నాయన. శాశ్వతమైన సంతోషం నాకు కావాలి. ఈ పాప నాలో ఉండక వీల్లేదయ్యా. చిన్న ముల్లే కానీ అది మనిషిని ఎంతో బాధ పెట్టింది నాయన. చిన్న పాపమే కానీ అందరూ ఒకసారి చేతులు తీసయ్యా, నా స్థితి నాకు అర్థం చేయండి నాయన. ఇంకా ఎవరినైనా ప్రేమించలేకపోతున్నానా? ఎవరి మీద కానీ కోపం ఉందా? నా తలంపులు ఎలా ఉన్నాయి? నా మాటలు ఎలా ఉన్నాయి? నా ప్రవర్తన ఎలా ఉంది? నా వస్త్రధారణ ఎలా ఉంది? నా క్రియలు ఎలా ఉన్నాయి? అయ్యో నా పాపము నన్ను శోధిస్తుందయ్యా, నా పాపమే నన్ను యాకంది నాయన, నన్ను దయతో క్షమించండి యేసయ్యా, దయతో క్షమించండి యేసయ్యా. అందరూ నోరు తెరిచి ఒక్కసారి ప్రభుని పిలుద్దాం, ప్రభుని పిలుద్దాం ఒక్కసారి. దేవుని సన్నిధి యేసు సహాయం చేయండి నాయన, సహాయం చేయండి. ఒక్కసారి నోరు తెరిచి దేవుని సన్నిధిలో ఉన్న మన నోరు తెరిచి అందరూ చేతులెత్తి మోకరించి శక్తి ఉంటే మోకరించి చిన్న ప్రార్థన.
చిన్న ప్రార్థన. బయట ఉన్న వారు లోపలికి రండి. దేవుని సన్నిధిలో నా శత్రువు ఏది కాదయ్యా, నా పాపమే నాయన, నా కోపమే నాయన, నా గర్వమే నాయన, నా అహంకారమే నాయన, నా బుద్ధిహీనతే నాయన, నా తొందరపాటు మాటలే నాయన, నా చూపే ప్రభా అయ్యా, నా చేష్టే ప్రభా. నా శత్రువు నేనే నాయన, నా శత్రువు నేనే, నా శత్రువు నేనే ప్రభా. యేసయ్యా, దయతో క్షమించండి అయ్యా. వాళ్ళ వల్ల భక్తి చేయలేకపోతున్నా, వీళ్ళ వల్ల భక్తి చేయలేకపోతున్నా అన్నాను నాయన. లేదు, నాలో ఉన్న పాపం వల్లే, నాలో ఉన్న గర్వం వల్లే, నా శ్రమించి వల్లే, నా సొంత ఆలోచన వల్లే నాయన అది నాకు దుఃఖాన్ని కలుగజేస్తుందయ్యా, అది మనశ్శాంతి లేకుండా చేస్తుందయ్యా, అది నీకు దూరం చేస్తుంది నాయన. ప్రభా సహాయం చేయండి నాయన, సహాయం చేయండి నాయన, సహాయం చేయండి నాయన, సహాయం చేయండి నాయన. ప్రభా సహాయం చేయండి ప్రభా, సహాయం చేయండి నాయన.